అఖిల భారత రైతు కూలీ సంఘం నూతన జాతీయ వ్యవసాయ బిల్లును ఉపసంహరించుకోవాలి. నూతన జాతీయ వ్యవసాయ బిల్లును, నూతన జాతీయ వ్యవసాయ బిల్లును, నూతన జాతీయ వ్యవసాయ బిల్లును, నూతన జాతీయ వ్యవసాయ బిల్లును. మోడీ ప్రభుత్వం కార్పొరేట్ విధానాలు, మోడీ కార్పొరేట్ విధానాలు, మోడీ ప్రభుత్వ కార్పొరేట్ విధానాలు, మోడీ ప్రభుత్వ కార్పొరేట్ విధానాలు, మోడీ ప్రభుత్వ కార్పొరేట్ విధానాలు వర్ధిల్లాలి ఏఐకేఎంఎస్, వర్ధిల్లాలి ఏఐకేఎంఎస్. మోడీ ప్రభుత్వ కార్పొరేట్
రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలి. రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలి. రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలి. మోడీ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా గిట్టుబాటు ధరలు, రైతులకు గిట్టుబాటు ధరలు, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా.
స్వామినాథన్ కమిషన్ వర్ధిల్లాలి ఏఐకేఎంఎస్, అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం. నూతన జాతీయ వ్యవసాయ విధానం రద్దు చేయాలి. నూతన జాతీయ వ్యవసాయ విధానమును, నూతన జాతీయ వ్యవసాయ విధానమును వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
Mobile phone number
అన్నా 70 32
70 34
32 32 38
32 32 38 3.
32 38 46.
46 15.
దగ్గర రావాలా?
మిత్రులారా, మన అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడానికి ఉన్న ఉద్దేశం ఏంటంటే, గత 2 సంవత్సరాల క్రితము మోడీ ప్రభుత్వము 13 నెలలుగా పోరాటం చేసినటువంటి రైతాంగ ఉద్యమ నాయకులకు హామీ ఇచ్చింది. 3 నల్ల చట్టాలను రద్దు చేస్తానని, కనీస మద్దతు ధరకు చేస్తానని, తర్వాత రైతుల మీద అక్రమ కేసులు ఎత్తివేస్తానని, అలాగే జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా విడుదల చేస్తామని ప్రకటించింది. కానీ ఏదొక్కటి ఇప్పటి వరకు అమలు చేయలేదు. దీనికి నిరసనగా ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీ కార్యక్రమం చేయాలని పిలిపించింది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఇప్పుడు ఐఎఫ్టియు జిల్లా నాయకులు కామ్రేడ్ దయాకర్ మాట్లాడుతున్నా కోరుతున్నాను.
మిత్రులారా, ప్రజలారా, ఈరోజు రైతాంగ విషయానికి వచ్చినప్పుడు మరి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి కూడా రైతాంగానికి సంబంధించినటువంటి హక్కుల్ని హరించజేస్తాని కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే గత 700 సంవత్సర కాలం పోరాటం చేసి 750 మంది రైతులు చనిపోయిన తర్వాత ఆ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకున్నది. కానీ అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి కాపాడుతున్నది. దాన్ని ఏ టైంలో అయినా కానీ బయటికి తీసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అగాధంలో ముంచేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇవాళ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కూడా దేశవ్యాప్తంగా మరి మోడీ అనుసరిస్తున్నటువంటి కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు పోరాటం చేయాల్సిన అవసరం ఉందని, ఆ పోరాటంలో భాగంగానే ఈ రోజు పిలుపులో భాగంగా ఇవాళ ఈ చిన్న ప్రదర్శనను మనం ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి రైతాంగం, ప్రజలు గమనించి వారి విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ధన్యవాదాలు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఎలకంటి రాజేందర్ని మాట్లాడుతున్నా కోరుతున్నాను. మాట్లాడు.